MR కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దశాబ్దాలుగా కబ్జాదారుల కోరలో చిక్కుకున్న 2 కోట్ల విలువైన మహానందీశ్వరుని స్థలానికి విముక్తి, ప్లాట్లను స్వాధీనం. నంద్యాల నూతన ఉడిపి గ్రాండ్ హోటల్ను ప్రారంభించిన MR digital chairman Malikireddy Rajagopal Reddy, senior న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేస్తున్న దొంగలు. అర్ధరాత్రి 4 ఇళ్లలో చోరీ, దొంగలతో పహడలెత్తిపోతున్న ప్రజానికం. నంద్యాల బాల అకాడమీ పాఠశాలలో శ్రీకృష్ణ జయంతి వేడుకలు, అలరించిన చిన్నారుల శ్రీకృష్ణ వేషధారణలు. ఎమ్మిగనూరు మండలం వనవాసి దగ్గర భారీగా అక్రమ మద్యాన్ని ధ్వంసం చేసిన సెబ్ అధికారులు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద అధ్వాన స్థితిలో పార్క్, పిచ్చి మొక్కలు, విష పురుగులు పట్టించుకొని అధికారులు. దశాబ్దాలుగా కబ్జాదారుల కోరల్లో చిక్కుకున్న 2 కోట్ల విలువైన మహానందీశ్వరుడి స్థలానికి విముక్తి లభించింది. ఈ స్థలాన్ని చట్ట ప్రకారం పోలీసులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో చట్ట ప్రకారం స్వాధీనం చేసుకున్నారు. రెవెన్యూ అధికారులు మహానంది దేవస్థానానికి స్థానిక ఎస్బీఐ కాలనీల 3.78 ఎకరాల స్థలాన్ని మాన్యంగా అందజేశారు. దాత మహానందయ్య తర్వాత కొందరు కబ్జాదారులు 2.08 ఎకరాల స్థలాన్ని ఆక్రమించి ప్లాట్లుగా వేసి అమ్ముకున్నారు. కబ్జాకు గురైన స్థలం విలువ 200 కోట్ల పై మాటే. ఈ స్థలం కబ్జాదారుల నుండి ఆక్రమించుకోవడానికి గుంటూరులోని ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టులో 27 మందిపై కేసులు వేశారు మహానంది దేవస్థానం అధికారులు. కేసు విచారణ ముగిసి ముగ్గురు నుండి ప్లాట్లను స్వాధీనం చేసుకోమని తీర్పు చెప్పింది కోర్టు. ఎస్బీఐ కాలనీ 3 ప్లాట్లను స్వాధీనం చేసుకున్నారు దేవస్థానం అధికారులు. పోలీస్, రెవెన్యూ ఉద్యోగుల సహకారంతో కంపచెట్లను తొలగించారు. ఒక ప్లాట్లు నిర్మించిన బాలతిమ్మయ్య, మధుకుమార్ల ఇంటిని కూల్చివేశారు. అక్కడ కొద్దిసేపు వారి మధ్యన వాగ్వివాదం నెలకొంది. పోలీసుల చొరవతో సద్దుమణిగింది. అయితే అక్కడే ఉన్న ప్లాట్లను సర్వేకు కొలతలు వేయడం జరిగింది. మహానంది దేవస్థానం చెందిన స్థలాన్ని ఎవరైనా కానీ కబ్జా చేస్తే సహించే ప్రసక్తి లేదని తెలిపారు. అదేవిధంగా కోర్టు నుండి ఆదేశాలు రాగానే మిగతా ప్లాట్లను కూడా స్వాధీనం చేసుకుంటామన్నారు దేవస్థానం అధికారులు.
బ్యాగ్ ఉంటే దానిలో చిలుకు సామాన్లలో సంచులు వేసుకోండి. దారిలో అడ్డం లేకుండా పెట్టండి. మళ్ళా దారిలో అడ్డం ఉండకూడదు ఏమైనా కానీ. ఒక బ్యాగ్ వేసుకుని.
పెట్టాలా ఒకరోజు చూసినా కోనేరులోనే కర్ణాటకుడు తాగినాడు, ఈడ మానందుడు తాగినాడు దసరాలో పిల్లడు. కానీ నేనేమనలే, పూజారి శంకర్
ఒక్కటే
కోనేరులో దిగినాడు దాసరాల పిల్లడు మొన్న వారం కిందట.
అంతే ఇంకా సర్లే.
తాగినాడు, భయపడి పైకి ఎక్కినాడు 20 మంది.
కొంచెం సైడ్ సైడ్ సైడ్. ఈ ట్రాక్టర్ అంటే పెట్టండి వాళ్ళ పై సామాన్లు
లేదు ఇక్కడ పని ఇంకా వచ్చినా చెప్తాను.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి ఈ భూమి 27 మంది ఆక్రమణదారులుగా ఆక్రమించుకుని ఉన్నారు. వీటన్నింటినీ కూడా ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. ఈ ట్రిబ్యునల్ ఉత్తర్వుల ప్రకారం ఇప్పుడు 3 ప్లాట్లకు గాను డిక్రీ అయింది. డిక్రీ అయినటువంటి 3 ప్లాట్లకు కూడా ఈరోజు దేవాదాయ శాఖ డిప్యూటీ డిఈఓ గారి ఆధ్వర్యంలో మరియు పోలీసు వారి సహకారం, రెవెన్యూ వారి సహకారంతో ఈ రోజు ఎంక్రోచ్మెంట్లో ఉన్నటువంటి ఈ 3 ప్లాట్లను కూడా దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. మిగతా ప్లాట్లు కూడా ట్రిబ్యునల్లో ఉన్నాయి కాబట్టి ఆ ప్లాట్లు కూడా ట్రిబ్యునల్ తీర్పు వచ్చిన అనంతరము ఇవి కూడా మొత్తం దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. కాబట్టి ఎవరైనా ఎంక్రోచర్స్ ఉంటే, ఎంక్రోచ్మెంట్స్ దారులు ఉన్నా సరే వారిపైన కఠిన చర్యలు తీసుకుని ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. ముందే ఇచ్చాము, కోర్టు ఉత్తర్వులు ఇచ్చాము. ట్రిబ్యునల్ వచ్చినటువంటి ఆర్డర్ల ప్రకారమే ట్రిబ్యునల్ ఆర్డర్ కూడా వాళ్ళకి వన్ మంత్లో ఖాళీ చేయమని చెప్పి ఇచ్చారు ట్రిబ్యునల్ ఆర్డర్లోనే. ఆర్డర్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ ఈరోజు ఖాళీ చేయడం జరిగింది. కోర్టు ఉత్తర్వులు అనుసరించి చేయడం జరిగింది.
వన్ మంత్ ముందే ఇచ్చాం కోర్టు ఉత్తర్వులు కూడా. ఆ కాపీ కూడా మీకు కావాలంటే చూపిస్తాము. కోర్టు ఉత్తర్వులను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళు కూడా సంతకం పెట్టి తీసుకున్నారు మా దగ్గర రిసీవ్డ్ కాపీ కూడా. వన్ మంత్ దాటింది. దాటిన తర్వాత మేము ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేసాం. ఈ ఆక్రమణదారులు ఆక్రమించినటువంటి ఈ స్థలం ప్లాట్లు వేసి వాళ్ళు కొనుక్కున్నారు. ఇక్కడ సుమారుగా సెంటు 30 లక్షల దాకా ఉంది. దీని సుమారుగా 150 కోట్ల ప్రాపర్టీ ఇది. వీటన్నిటి కూడా ఎవరిని కూడా ట్రిబ్యునల్ ఆర్డర్ వచ్చిన తర్వాత మొత్తం ఖచ్చితంగా ఈ ఖాళీ చేసి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది.
ఈ మహానందీశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన భూములు నంద్యాల పట్టణం నందు ఎస్బీఐ కాలనీ నందు పొలం ఉన్నది. ఆ పొలంలో అన్యాక్రాంతంగా ఆక్రమించుకొని ఉన్నారు. అందులో 27 బిట్లు ఆక్రమణగా ఉన్నాయి. ఇప్పుడు 3 బిట్లు డిగ్రీ అయ్యి ట్రిబ్యునల్ నుంచి డిగ్రీ అయ్యి వచ్చినందువల్ల వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఈ 3 బిట్లు దేవస్థానంలో హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం. మిగిలినవి కూడా అతి త్వరలో వస్తాయి. అవి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఫినిషింగ్ చేస్తాం.
మొత్తం ఎన్ని ప్లాట్లు ఉన్నాయి?
27 ప్లాట్లు.
27లో 3 తీసుకున్నాం.
3 తీసుకుంటాం.
నంద్యాల శ్రీనివాస్ సెంటర్ చందన బ్రదర్స్ వద్ద నూతన ఉడిపి గ్రాండ్ హోటల్ ను ప్రారంభించారు MR digital chairman Malikireddy Rajagopal Reddy. స్థానిక పట్టణంలోని శ్రీనివాస్ సెంటర్ చందన బ్రదర్స్ వద్ద ఫ్యామిలీ ఉడిపి గ్రాండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా MR digital chairman Malikireddy Rajagopal Reddy, senior న్యాయవాది Tatireddy Tulasireddy, MR digital cable TV director Malikireddy Charan పాల్గొన్నారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు. ఉడిపి గ్రాండ్ రెస్టారెంట్ ప్రశాంత్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఉడిపి హోటల్ ప్రారంభించడం అభినందనీయమని, ఉడిపి అంటేనే వెజిటేరియన్ హోటల్ ఏర్పాటు చేసిన ప్రశాంత్ రెడ్డిని అభినందించారు. ప్రజలు ఆదరించాలని కోరారు.
ఈరోజు శ్రీనివాస్ నగర్లో న్యూ ఉడిపి హోటల్ అనేది మనం ఎప్పుడైనా ఎక్కడైనా మనం ప్యూర్ వెజిటేరియన్ అంటే ఉడిపి అనేది చూస్తాం. మామూలుగా ఉడిపి హోటల్ అంటే కర్ణాటక అనేది చెప్పి మనం బాగా చూసుకుంటాం. ఎందుకంటే ఆడైతేనే ప్యూర్ వెజిటేరియన్ ఉంటుంది. ఎందుకంటే బ్రాహ్మణ్స్ కానీ వైశ్యాస్ కానీ మిగతా ఎవరైనా తినాలంటే ప్యూర్ ఉడిపి లేకపోతాం. ఎందుకంటే అటువంటిది నంద్యాలలో కనీసం ఎగ్గు కానీ ఏమి లేకోకుండా ఉడిపి హోటల్లో పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే మాంసాహారం తినకుండా శాకాహారం తినాలనుకునే వాళ్ళకి ఎవరికైనా మంచి రుచికరమైన మన ప్రశాంత్ రెడ్డి ఈరోజు ఈ శ్రీనివాస్ నగర్లో నెలకొల్పడం చాలా సంతోషకరం. బాగా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా మా ఫ్రెండ్ను అభినందిస్తూ కోరుకుంటున్నాను.
మన నంద్యాల పట్టణంలో Chandana Brothers back side Udupi restaurant మన పోలూరు గ్రామానికి చెందినటువంటి ప్రశాంత్ రెడ్డి ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్యూర్ వెజిటేరియన్ ఆహార పదార్థాలన్నీ దొరుకుతాయి. అందరూ విరివిరిగా ఇక్కడ నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా వినియోగించాలని చెప్పేసి కోరుకుంటూ, మంచి ప్రశాంత్ రెడ్డి మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటూ.
తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలకొట్టి 4 ఇండ్ల దొంగతనానికి పాల్పడ్డారు. నంద్యాల పట్టణంలో ఎన్జీఓస్ కాలనీ లలిత నగర్లో అర్ధరాత్రి చోటు చేసుకుంది. వారు హైదరాబాద్ వెళ్తూ ఇంటికి తాళం వేయడంతో దొంగలు ఇంట్లో ఎవరూ లేరని గమనించి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న సొమ్మును లూటీ చేశారు. అదేవిధంగా అదే కాలనీలో ఉన్న ఊసిరే ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్లడంతో దొంగలు ఇంటి తాళాలు పగలగొట్టారు. మొత్తం 4 ఇళ్లలో తాళాలు పగలగొట్టారు. లెక్చరర్ ఇంట్లో అందరూ ఉన్న దొంగ తెలివిగా తలుపులు తీసి దొంగతనానికి ప్రయత్నం చేశాడు. కానీ శబ్దం వచ్చేసరికి వారు నిద్ర లేవడంతో దొంగలు పరుగులు తీశారు. అది గమనించిన చుట్టుపక్కల ప్రజలు వారిని పట్టుకోవడానికి ప్రయత్నం చేయగా పారిపోవడం జరిగిందని స్థానికులు పేర్కొన్నారు. కానీ 4 ఇళ్లలో ఉన్నవారు ఇల్లు ఊర్లోకి వెళ్లడంతో ఇంటిలో ఎంత బంగారు, ఎంత నగదు చోరీ చేశారని వారు వస్తే తెలుస్తోందని స్థానికులు తెలిపారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు దొంగతనాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. సంఘటన స్థలాన్ని పోలీసులు పరిశీలించారు.
వెనకల నుంచి పోయినారా? బీగాలు వేసినారే.
ఇటు సైడ్ ఇక్కడ, ఇటు సైడ్ ఈడ.
మీరు ఇంట్లో ఉన్నారంటే సేఫ్.
ఇంట్లో ఉన్నారు కాబట్టి సేఫ్ మేము అట్లా. అది వాడు ఇక్కడ నుంచి దీన్ని తీసినాడు, ఇక్కడ నుంచి దీన్ని తీసి ఇక్కడ లోపల కూడా తీసేసినాడు. అది మొత్తం లోపలికి ఇది కూడా రెండు వచ్చేసినాయి లోపలికి. ఈ వాటిని కూడా తీసేసినాడు. డోర్ కూడా వచ్చేసి డోర్ ఉంది కదా, డోర్ కూడా ఓపెన్ అయింది. అది ఈ డోర్ కూడా ఓపెన్ చేసినాడు. మేము ఉన్నాం కాబట్టి వాడు అసలు లోపలికి రాలేదు, లేడు, వెళ్ళిపోయినట్టున్నాడు. ఇది ఇట్లా మామూలుగా.
అయిపోతే వస్తా.
ఇది డోర్ ఓపెన్ అయినది.
ఇది ఓపెన్ చేసినారా సార్? ఇది
డోర్ ఓపెన్ చేసి ఇట్లే వేసిపోయినారు వాళ్ళు. ఇది మాత్రం ఓపెన్ ఇట్లా ఇట్లా తెలుసుకున్నది ఇట్లా. ఇది ఇట్లా ఈ డోర్ తీసేసరికి డోర్ ఇట్లా అడ్డం ఉంది, జస్ట్ ఇట్లా డోర్ అడ్డం ఉంది అంతే.
ఆహా.
లోపల ఈ గడలు ఉంటాయి కదా, ఇవి కూడా తీసేసినారు.
ఓపెన్
మనం ఎంత ఓపెన్ ఉంది దీన్ని తీసేసరికి ఆల్రెడీ ఇది కూడా ఓపెన్ ఉంది.
ఇది ఓపెన్ చేసుకొని దీని నుంచి తీసినారు.
దీని నుంచి తీసినట్లు వాడు అట్లా. అదే మేము ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాము.
మీరు బెడ్రూమ్లలో పడుకున్నారు.
వాడు దీన్ని దాటరాలేమంటే చూసినాడు వాడు, అంటే లైట్ వేసినా నేను, అందుకు వాడు ఇక్కడ
ఆహాహా. పడుకున్నారు వాళ్ళే. ఆడ హోల్ పడింది మీరు వేసినారు సార్, వాడు వేసినారు?
ఈడ దుంకినారు.
ఎక్కడ దొరికినారు?
ఇది గత గత కాడ ఆడ వాళ్ళకు సందు ఉంది, ఆడ దుంకిపోయినారు, అవతల దుంకిపోయినారు.
వీళ్ళు లేరక్క ఇంట్లో వాళ్ళు?
ఇంట్లో వాళ్ళు హైదరాబాద్ పోయినారు. నిన్న నైటే పోయింది పాపం. అందరికీ జరిగింది చూడండి.
ఏం పేరు కన్నా పేరు?
మస్తాను సార్ ఆయన పేరు, ఆసుపత్రి గవర్నమెంట్ ఆసుపత్రిలో జాబ్ చేస్తాడు.
మస్తు ఏం చేస్తాడు?
ఆయన పేరు ఏం పేరమ్మా? మస్తానయ్య, ఏదో డాక్టర్.
ఊరికి హైదరాబాద్కి వెళ్ళినారు, ఎంబడే ఇక్కడ దొంగతారు.
ఆయన భార్య మొన్న పోయింది, ఏదో రథం ఇండ్లు ఓపెనింగ్. నిన్న పోయినాడు. పోయేటప్పుడు పోయిస్తామా స్విచ్ అంటాడు. నేను పగులలో తిరుగుతుంటా సార్, స్విచ్ అంటారు, ఇక్కడ మంది అంటారు పసలు ఎండపోతున్న అటు ఇటు తిరుగుతుంటా నేను. ఏదో ఇళ్ళ సందర పొద్దు బాకపోయేది, నిద్ర రాకపోయి తిరుగుతూనే ఉంటాను చూసుకుంటా. ఏందో భలే సడన్గా జరిగింది.
మళ్ళీ అవతల రెండింట్లు,
అవతల వెనక్కి లైన్లో రెండు, మా ఇంటి వెనక్కి ఇక్కడ కొంచెం వాళ్ళకి సప్పిడి అయింది.
ఇక్కడ రెండు.
ఆ అమ్మాయి లేపింది, లేపితే అందరం లేచి ఉరుకులాడుతొచ్చినాం. వచ్చేదాకా వాడు ఒకడు ఇదిగో ఈయనే నాడు ఏదో పట్టుకొని ఈడ నిలబడుకున్నాడు. వాకిలి ఒకడు ఇంట్లో తెస్తున్నాడు. లంజ కొడుకులారా, ఎవర్రా నా కొడుకులారా, అందరు గుంపులు గుంపులు అయినా ఫోన్లు చేసుకొని ఓ సందు పట్టుకొని ఉరికి అది అటు అటు దొరికి వచ్చినాడు. అది జరిగింది.
ఇంటికి తాళంటే భయం అవుతుంది ఇప్పుడు.
ఇంకా తాళం వేయాలంటే భయం అవుతుంది, తాళం వేసే భయం అవుతుంది. నాన్నే ఒకడు ఉన్నాడు, మా అబ్బాయి కట్టి తీసుకుపోయి వేసి నేను ఇట్లా రాళ్ళు పట్టుకొని నా కొడుకులారా నేను కట్టి తీసుకున్నా. ఒకడు సందు పట్టుకొని ఉరికినాడు, ఒకడు ఇంట్లో ఉరికినాడు గట్టిగా వచ్చేదాకా. ఇళ్ళల్లో గుంపులు గుంపులు అయినామంతా.
సరే విషయం.
నైటు మొత్తం ఇక్కడ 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 ఒక 3 ఇండ్లు, అక్కడ ఒక 2 ఇండ్లు వాళ్ళు వచ్చి ఎంత చేసిపోయినారు వాళ్ళు. మా ఇండ్లు అయితే టచ్ చేసినారు. ఈ ఇండ్లు కూడా అంతే, టచ్ చేస్తే ఇది రాలేదు. ఆ ఇండ్లు మాత్రం లోపలికి వెళ్ళిపోయినారు వాళ్ళు.
లోపల మనుషులు ఉన్న వాళ్ళ ఇండ్లు ఏం చేయలేదు సార్. ఊరికి పోయిన వాళ్ళనే టార్గెట్ చేశారు.
ఈ వెనక 2 ఇండ్లు ఏం చేసినారు.
తాళాలు వేసిన వాళ్ళకు
తాళాలు వేసిన వాళ్ళకు, తాళాలు వేసినా కూడా వాళ్ళు
తాళాలు ఊర్లో మనుషులు లేని దానిలో అందరికీ చేసినారు.
మనుషులు తాళాలు వేసి మనుషులు లేకపోయింటే చేసినారు.
ఈ 2-3 లైన్లు కరెక్ట్గా.
మనుషులు ఉంటే మాత్రం వాళ్ళు ఎటువంటిది తీసుకోలేదు. మనుషులు వెళ్ళిపోయారు.
వాళ్ళు వచ్చినా తెలియదు ఏం పోయినట్టు అనేది.
ఇంకా వాళ్ళు లేరు కాబట్టి ఏమైంది మనకు తెలియదు. అట్లా.
మొత్తం ఇక్కడ మూడు అక్కడ రెండు.
జరుగుతూ ఉన్నాయి సార్ ఇక్కడ దొంగతనాలు.
ఇంతకుముందు కూడా జరిగినాయంట అక్కడ.
లాస్ట్ 2-3 మంత్స్లో 3 lakhs 4 lakhs వాళ్ళకి లాస్ అయింది. అదే ఇంట్లో మళ్ళీ జరిగింది.
నంద్యాల పట్టణంలోని పార్క్ రోడ్డు దగ్గర బాల అకాడమీ రవీంద్ర హై స్కూల్ నందు శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని విద్యార్థుల చేత శ్రీకృష్ణ వేషధారణ వేయించి ద్వారకను తలపించేలా పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పాఠశాల కరెస్పాండెంట్ శ్రీ రవీంద్రనాథ్ గారు మరియు ప్రిన్సిపల్ శ్రీమతి మాధవిలత, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవీంద్రనాథ్ సార్ మరియు మాధవిలత మాట్లాడారు. నాలుగవ పాదం బుధవారం నాడు అర్ధరాత్రి యదువంశంలో దేవకి వసుదేవుల పుత్రునిగా శ్రీకృష్ణుడు జన్మించాడు. బాలకృష్ణుడు దినదిన ప్రవర్ధమానమగుచు తన లీలా వినోదులచే బాల్యం నుండి అడుగడుగున భక్తులకు జ్ఞానోపదేశం చేస్తూ వచ్చాడు. ఈ బాలకృష్ణుడు ఇంటింటా తన స్నేహితులతో వెన్న ముద్దలు దొంగలిస్తూ వెన్న దొంగగా ముద్ర వేసుకున్నాడు. అలా వెన్న ముద్దల దొంగతనంలో కూడా మానవులకు అందని దేవరహస్యం ఉంది. వెన్న జ్ఞానానికి సంకేతంగా చెబుతారు. పెరుగును మదించగా మదించగా కాని వెన్న లభ్యం కాదు కదా. అట్టి తెల్లని వెన్నను తాను తింటూ అజ్ఞానం అనే నల్లటి కుండను బద్దలు కొట్టి మానవుల్లో జ్ఞానజ్యోతిని వెలిగించడమే కృష్ణ సందేశంగా భావించాలని తెలిపారు.
అది లాగుదామా గర్ల్స్? మీరే ఇటు తిరిగి అవి లాగండి. పాటలు రావా మీకు? పాడదా? పాట పాడదా? మీరు పాడండి ఇప్పుడు. అని పాట నేర్చుకోవాలి.
Yes.
ఉట్టి పగలగొట్టి మా ఉయ్యాల దగ్గర రెడీ చేసుకోండి ఒక 5-6 మందిని గర్ల్స్. ఈరోజు మా పాఠశాల బాల అకాడమీలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకున్నాము. ముందస్తుగా జరుపుకోవడం వల్ల చిన్నారులందరూ కృష్ణుడి వేషధారణలో యశోద, బలరాముడు ఇలా అనేక మైన వేషధారణలో రావడం జరిగింది. మనం అందరము కూడా ఈ శ్రావణమాసం వచ్చే కృష్ణపక్షం అష్టమి రోజు కృష్ణుడి జయంతి అంటే కృష్ణాష్టమిని జరుపుకుంటా ఉన్నాము.
మనకందరికీ తెలిసిన విషయం ఏంటంటే కృష్ణుడు భగవద్గీతను మనకు బోధించాడు. మానవాళి ఎలా బతకాలి, ఎలా వారి జీవితాన్ని సత్ఫలం చేసుకోవాలన్న విషయాన్ని మనకు నేర్పించాడు. అదే విషయాన్ని మా పాఠశాలలో ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటూ కృష్ణుడికి ఇష్టమైన పదార్థాలను నివేదించాము. అటుకులు, బెల్లము, తర్వాత వెన్న, ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతం డైటీషియన్ అడిగితే చాలా మంచి ప్రోటీన్, తర్వాత ఫ్యాట్ అని చెప్తా ఉన్నారు. సో అప్పుడు కాలంలో డైటీషియన్ లేరు కాబట్టి, న్యూట్రిషనిస్ట్ లేరు కాబట్టి పండుగ రూపంలో మనకు దేవుడికి నివేదించే ప్రతి వస్తువు కూడా మనకు చాలా మంచి చేస్తుందని, మనకు హెల్త్ని ఇస్తుందని తెలియజేయడం ఈ ముఖ్యమైన యాక్టివిటీ సారాంశం. అలాగే పిల్లలు పళ్ళు తినరు. ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇమ్యూనిటీని ఎలా పెంచుకోవాలన్న విషయాన్ని కూడా ఈరోజు కృష్ణాష్టమి వేడుకల్లో మేము చెప్పడం జరిగింది. స్పోర్టివ్నెస్ని పెంచడానికి ఉట్టి కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే మనం గమనించినట్టయితే బాలబాలికలు ఇద్దరూ కూడా స్నేహంగా మెలిగి ఈ ఉట్టిని కొట్టే కార్యక్రమంలో జీవిత సారాన్ని బోధిస్తూ ఉంటారు. తల్లిదండ్రులతో మనం ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళతో రిలేషన్ ఎలా మెయింటైన్ చేయాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, మన రిలేషన్కి కృష్ణ ఎంత వాల్యూ ఇచ్చాడు అని ఈ పండుగ ద్వారా మేము తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు మా ఉపాధ్యాయ బృందాన్ని మరియు తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నంద్యాల వాసులందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
ఎమ్మిగనూరు సబ్ స్టేషన్ పరిధిలోని ఎమ్మిగనూరు మండలం బనవాసి దగ్గరలో సెబ్ పోలీసులు గతంలో పట్టుకున్న అక్రమ మద్యాన్ని శుక్రవారం ధ్వంసం చేశారు. సెబ్ ఏఈఎస్ వినోద్ కుమార్ సమక్షంలో 12 డిపిఎల్ కేసుల్లో 54.72 లీటర్లు, 77 ఎన్టీపీఎల్ కేసుల్లో మొత్తం 2293.68 లీటర్ల మద్యాన్ని ధ్వంసం చేశారు. వీటి విలువ మార్కెట్లో సుమారు 10,59,700 అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ భార్గవరెడ్డి, ఎస్ఐ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద 2016లో రెవెన్యూ ఆధ్వర్యంలో పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ register office, tahsildar, sub jail కార్యాలయాలు ఆ సమీపంలో ఉన్నాయి. వాటి దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ఆహ్లాదకరంగా ఉంటుందని రెవెన్యూ ఉద్యోగస్తులు, అధికారులు పార్కులు ప్రారంభించారు. అయితే ఎవరూ పట్టించుకోకపోవడంతో ఆ పార్కులో పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగి విష పురుగులకు నిలయంగా మారిందని, వెంటనే పిచ్చి మొక్కలు తొలగించి పార్కును అందంగా తీర్చిదిద్దాలని ప్రజలు కోరుతున్నారు. సమీపంలో రోజుకి వందల మంది వస్తుంటారు. సాయంత్రం రాత్రి వేళ విష పురుగులు సంచరిస్తాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
దయచేసి అధికారులు మరియు వార్డు కౌన్సిలర్ స్పందించాలని పలువురు కోరుతున్నారు.
కదా.
మా నాయన దగ్గర అదే నీ రిపోర్టే రాసి ఇచ్చినది నీ దగ్గర ఉండేది. ఇప్పుడు నేను ఇచ్చేది నువ్వు రాసుకునేది నాకు నేను చూపించకూడదు.
ఇక్కడ 15వ వార్డులోని ఒకటే కాంప్లెక్స్లో 3 పోలీస్ స్టేషన్లు, ఒక register office, MRO office, treasury office రావడం వల్ల ఎప్పుడు నిరంతరం అన్ని పబ్లిక్ రిలేటెడ్ ఆఫీసులే కాబట్టి ఎక్కువగా ప్రజలు ఇక్కడికి వాళ్ళ అవసరాల కోసం వస్తుంటారు. కాబట్టి ఈ ప్రాంగణం మరొక్కసారి కొంచెం క్లీన్గా చేస్తే గనక బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. దశాబ్దాలుగా కబ్జాదారుల కోరలో చిక్కుకున్న 2 కోట్ల విలువైన మహానందీశ్వరుని స్థలానికి విముక్తి, ప్లాట్లను స్వాధీనం. నంద్యాల నూతన ఉడిపి గ్రాండ్ హోటల్ను ప్రారంభించిన MR digital chairman Malikireddy Rajagopal Reddy, senior న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేస్తున్న దొంగలు, అర్ధరాత్రి 4 ఇళ్లలో చోరీ, దొంగలతో పహడలెత్తిపోతున్న ప్రజానికం. నంద్యాల బాల అకాడమీ పాఠశాలలో శ్రీకృష్ణ జయంతి వేడుకలు, అలరించిన చిన్నారుల శ్రీకృష్ణ వేషధారణలు. ఎమ్మిగనూరు మండలం వనవాసి దగ్గర భారీగా అక్రమ మద్యాన్ని ధ్వంసం చేసిన సభ అధికారులు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద అధ్వాన స్థితిలో పార్క్, పిచ్చి మొక్కలు, విష పురుగులు పట్టించుకుని అధికారులు. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR cable TV news.